Hi friends, welcome to my channel. ఇకపోతే విహారీ అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా సరదాగా తిరగడం చూసిన అంబిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, విహారీ లక్ష్మి ఇంత క్లోజ్గా ఉన్నారు, అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఇంట్లో అందరి ముందు ఇద్దరు దూరంగా ఉన్నట్టు నటిస్తూ బయట ఇద్దరు ఇంత క్లోజ్గా ఎలా ఉండగలుగుతున్నారు, అసలు వీళ్ళిద్దరి మధ్య ఏర్పడిన బంధం ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ఇక పానీపూరి విహారికి లక్ష్మి తినిపించడంతో లక్ష్మికి కూడా విహారి తినిపిస్తూ ఉంటాడు. అసలు వీళ్ళిద్దరి మధ్య ఇంత బంధం ఏర్పడడానికి కారణం ఏంటి, వీళ్ళిద్దరూ ఇంత దగ్గర ఎలా అయ్యారు అని ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య బంధం లేనిదే విహారికి చీమ కూడా కుట్టకుండా ఇక లక్ష్మి ఎల్లప్పుడూ కాపాడుకుంటూ వస్తుంది అని ఈ విధంగా అంబిక అనుకుంటూ ఉంటుంది కదా. మరి నిజంగా కనక మహాలక్ష్మికి విహారికి మధ్య ఉన్న బంధాన్ని అంబిక తెలుసుకుంటే నిజంగా ఇద్దరికి పెళ్ళైందన్న నిజాన్ని ఆధారాలతో సహా విహారి లక్ష్మి ఇద్దరు బయట పెట్టబోతున్నారా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక లక్ష్మి ఆఫీస్కి బయలుదేరితే మదన్ కూడా తన వెనకాలే రావటం, అది చూసిన విహారీ, ఏంటి మదన్ ఏం చేస్తున్నావురా అనగానే, అది లక్ష్మి ఆఫీస్కి వెళ్ళడానికి ఆటో కోసం ఎదురు చూస్తూ ఉంది కదా, తనతో కొంచెం మాట్లాడదామని వచ్చానురా అంతే అనగానే, అయినా ఇలా రోడ్డు మీద ఏంటి మదన్ అని అంటూ, లక్ష్మి నిన్ను నేను డ్రాప్ చేస్తాను, ఆఫీస్కి వెళ్తున్నాను కదా రా అనగానే, సరే విహారీ గారు అని చెప్పి లక్ష్మి ఒక్క సెకండ్ ఆలోచించకుండా విహారీతో పాటు కారుకి వెళ్ళిపోవడంతో మదనిక చాలా బాధపడుతూ ఇంటికి వచ్చేస్తాడు. సహస్ర గట్టి గట్టిగా అరుస్తూ, లక్ష్మి నాకు ఒక కాఫీ అనగానే 2 కాఫీలు అని చెప్పి అంటూ ఉంటుంది అంబిక. 3 కాఫీలు అని చెప్పి మదన్ అంటూ ఉంటాడు. వెంటనే పండు, లక్ష్మమ్మ ఇంట్లో లేదమ్మా ఆఫీస్కి వెళ్ళారు అనగానే, అవును ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళింది అని అంటూ ఉంటే, ఆఫీస్కి వెళ్ళిందా అని సహస్ర అంటూ ఉంటుంది. అవును విహారీ కూడా ఇప్పుడే వెళ్ళాడు కదా అనగానే, అవును విహారీ లక్ష్మి ఇద్దరు కలిసే వెళ్ళారు అని ఈ విధంగా అంటూ ఉంటాడు మదన్. పండు కాఫీ తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత ఇద్దరు కూడా కాఫీ తాగుతూ ఉంటారు కదా. మదన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి మదన్ ఏదో ఆలోచిస్తున్నావు అనగానే, ఏమీ లేదు, రోజు రోజుకి లక్ష్మికి నా మీద విరక్తి వస్తుందేమో అనిపిస్తుంది. అసలు నా మీద కొంచెం కూడా తనకి ప్రేమ ఉన్నట్టు కనిపించట్లేదు అనగానే, ఎందుకు మదన్ అలా ఫీల్ అవుతావు, అయినా నీకు మాట ఇచ్చాం కదా, ఏది ఏమైనా సరే నీకు అలాగే లక్ష్మికి పెళ్లి చేస్తామని చెప్పాం కదా అని అంటూ ఉంటుంది సహస్ర. మీరు చేస్తారు, మీరు మాట ఇస్తారు, కానీ లక్ష్మి ఓకే అనకుండా జరగదు కదా అని ఈ విధంగా అంటూ ఉంటాడు మదన్. వెంటనే కోపంగా మదన్ వెళ్ళిపోగానే మదన్ని చూస్తుంటే పాపం జాలేస్తుంది కదా సహస్ర అనగానే, అవును పిన్ని అని చెప్పి అంటూ ఉంటుంది సహస్ర. ఏది ఏమైనా ఇదంతా లక్ష్మి వల్లే జరుగుతుంది, త్వరలో నీకు కూడా ఆ గతి పట్టకుండా చూసుకో అని అంబిక హెచ్చరిస్తూ ఉంటుంది సహస్రని. ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నావు, అంత మాట అన్నావేంటి అనగానే, విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఇంట్లో దూరంగా ఉన్నట్టే ఉంటున్నారు, కానీ వాళ్ళిద్దరూ బయట చెట్ట పట్టాలు వేసుకొని తిరుగుతున్నారు అని అంటూ ఉంటే, లక్ష్మిని ఎంత దగ్గరగా ఉండదు బావతో అని చెప్పినా కూడా బావతో కలిసి వెళ్తుంది, తిరుగుతుంది, ఖచ్చితంగా లక్ష్మిని బావకి దూరంగా ఉంచే తీరాలి అని సహస్ర అనుకుంటూ ఉంటుంది కదా. వెంటనే విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్తూ ఉంటారు కదా. లక్ష్మి ఇక యమున ఇచ్చిన మాట గురించి ఆలోచిస్తూ ఉంటే విహారీ ఇలా అంటూ ఉంటాడు, అమ్మకిచ్చిన మాట గురించి ఆలోచిస్తున్నావా లక్ష్మి, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అనగానే సరే విహారీ గారు అని చెప్పి అంటూ ఉంటుంది. లక్ష్మిని ఈ టెన్షన్ నుంచి బయటపడేయాలి అంటే ఏదో ఒక విధంగా రిలాక్స్ చేయాలి అని చెప్పి పక్కన చూడగానే రోడ్డు సైడ్ కొబ్బరి బొండాలు కనిపిస్తాయి. లక్ష్మి కొబ్బరి నీళ్ళు తాగుతావా అనగానే తాగుతాను విహారీ గారు అని అంటూ ఉంటుంది. ఇద్దరు కూడా కలిసి కొబ్బరి బొండాలు అతని దగ్గరికి వచ్చి విహారీ ఇలా అంటూ ఉంటాడు, 2 కొబ్బరి బొండాలు ఇవ్వు బాబు అనగానే సరే సార్ అని చెప్పి 2 బొండాలు ఇవ్వగానే వెంటనే లక్ష్మి ఆలోచిస్తూ ఉంటే విహారీ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి లక్ష్మి దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అనగానే ఏం లేదు విహారీ గారు అనగానే త్వరగా తాగు అని అంటూ ఉంటాడు. ఇద్దరు కూడా తాగేస్తూ ఉంటారు స్ట్రాతో. వెంటనే విహారీ కొబ్బరి బొండం పడేయబోతూ ఉంటే విహారీ గారు ఆ కొబ్బరి బొండం పడేయొద్దు అనగానే పడేయొద్దా ఏం చేయమంటావు అని అంటూ ఉంటాడు విహారీ. వెంటనే ఇక అందులో కొబ్బరి చాలా బాగుంటుంది అన్న, ఈ బోండాలో కొబ్బరి తీసివ్వవు అనగానే సరే మేడం అని చెప్పేసి వెంటనే కొబ్బరి బొండాల్లో కొబ్బరి తీసివ్వగానే విహారీ అలాగే లక్ష్మి ఇద్దరు కూడా తింటూ ఉంటారు. వెంటనే రుచి చూడగానే విహారీ, అవును కనకం నువ్వు చెప్పినట్టు చాలా అంటే చాలా బాగుంది కొబ్బరి అనగానే అవును విహారీ గారు అని ఇద్దరు కూడా తినేస్తారు కదా. వెంటనే డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతూ ఉండగా లక్ష్మి కాలుకున్న చెప్పు తెగిపోతుంది. ఏమైంది లక్ష్మి అనగానే విహారి గారు నా కాలు చెప్పు తెగిపోయింది అనగానే అవునా, ఇక్కడ దగ్గరలో చెప్పుల షాప్ కూడా లేదే అని అంటూ ఉంటే పర్లేదు విహారి గారు అని అంటూ ఉండగా చెప్పులు కుట్టే అతను అటువైపు కనిపిస్తాడు. లక్ష్మి ఒకసారి చెప్పివ్వు అనగానే అయ్యో విహారి గారు ఏం చేస్తున్నారు మీరు, నా కాలు పట్టుకోవడం ఏంటి అనగానే అయ్యో లక్ష్మి నేను నీ కాళ్ళను పట్టుకోవట్లేదు కదా, నీ కాలుకున్న చెప్పును మాత్రమే పట్టుకుంటున్నాను, ఇటు ఇవ్వు అని చెప్పి వెంటనే విహారి చెప్పును తీసుకొని వెళ్ళి అతని దగ్గర కుట్టించి తీసుకొచ్చి ఇదిగో లక్ష్మి అని అంటూ ఉంటే ఇవ్వండి విహారి గారు నేను వేసుకుంటాను అని అంటూ ఉండగా వెంటనే లక్ష్మి కాలు ఒళ్ళో పెట్టుకొని ఎంత అదృష్టం ఎప్పటికి వస్తుంది అని అంటూ తన కాలికి చక్కెర గింతలు పెడుతూ వెంటనే కాలికి చెప్పులు తొడిగేస్తాడు విహారి. చెప్పులు తొడిగిన తర్వాత ఇద్దరు కూడా సరదాగా అలా కారులో వెళ్తూ ఉంటారు. వెంటనే లక్ష్మికి ఒక మెయిల్ వస్తుంది. అయ్యో విహారి గారు, అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, నాకు ఒక మెయిల్ వచ్చింది, దానికి రిప్లై ఇవ్వాలి అనగానే, ఆఫీస్కి వెళ్ళి రిప్లై ఇవ్వడం ఏంటి లక్ష్మి, నా దగ్గర ల్యాప్టాప్ ఉంది కదా తీసుకో, ల్యాప్టాప్కి ఇక మెయిల్ చేసి దానికి రిప్లై ఇవ్వు అనగానే సరే అని చెప్పేసి ల్యాప్టాప్ పాస్వర్డ్ అడుగుతూ ఉండగా విహారీ లక్ష్మి అనుకోకుండా తలలు ఒకరికొకరికి కొట్టుకోవడంతో లక్ష్మి సిగ్గుపడుతూ ఉంటుంది. పాస్వర్డ్ తీసిస్తాడు. లక్ష్మి యొక్క మెయిల్కి రిప్లై ఇవ్వడంతో ఒక ప్రాజెక్ట్ ఓకే అవుతుంది. విహారీ గారు గుడ్ న్యూస్ అని చెప్పేసి, ఏంటి లక్ష్మి అనగానే కంగ్రాచులేషన్స్ విహారీ గారు, మనకి ఒక ప్రాజెక్ట్ ఓకే అయ్యింది అనగానే, అవునా చాలా thanks congrats అని ఇద్దరు కూడా చెప్పుకొని, అయితే మనం ఇప్పుడు ఖచ్చితంగా పండగ చేసుకోవాల్సిందే అయితే అని అంటూ ఎంజాయ్ చేయాలని చెప్పేసి ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు కదా. రోడ్ సైడ్ ఒక పానీపూరి బండి కనిపిస్తుంది. వెంటనే విహారీ లక్ష్మి పానీపూరి తింటావా అనగానే, తింటాను విహారీ గారు, పానీపూరి అంటే ఏ ఆడపిల్లకి ఇష్టం ఉండదు చెప్పండి అని చెప్పి ఇద్దరు కూడా సరదాగా కారు దిగుతారు కదా. వెంటనే ఇక లక్ష్మి పానీపూరి తింటూ ఉంటే విహారీ అలానే చూస్తూ ఉంటాడు. విహారీ గారు మీరు కూడా తినండి అనగానే నాకు ఇష్టం ఉండదు లక్ష్మి అని అంటూ ఉంటాడు విహారీ. అయ్యో బాగుంటుంది విహారీ గారు, ఒకసారి టేస్ట్ చూడండి అని చెప్పి లక్ష్మి వెంటనే తన దగ్గర ఉన్న పానీపూరి తీసి విహారికి పెడుతూ ఉంటే అటువైపుగా వెళ్తున్న అంబిక కారు ఆపి మరి విహారీ లక్ష్మి ఇద్దరు సరదాగా ఉండడం చూసి షాక్ అయిపోతుంది. అసలు వీళ్ళిద్దరేంటి ఇంత క్లోజ్గా ఉన్నారు, ఇంట్లోనేమో దూరంగా ఉన్నట్టు నటిస్తూ బయట చట్టపట్టలేసుకొని తిరుగుతున్నారు. ఆఫీస్కి వెళ్ళవలసిన లక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఇలా పానీపూరి తింటూ ఎంజాయ్ చేస్తున్నారని తెలిస్తే సహస్ర గుండె పగిలి చేస్తుంది. ఖచ్చితంగా వీడియో తీసి వెంటనే సహస్రకు పంపించాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అంబిక. మరి నిజంగా వీడియోని తీసి అందరి ముందు బయట పెడితే విహారీ లక్ష్మి ఇద్దరు కూడా భార్యాభర్తలని ఆధారాలతో సహా చూపించబోతున్నారా, ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.